లగచర్ల ఘటనలో కీలక పరిణామాలు. మొయినాబాద్ వద్ద బీజేపీ నేతల అరెస్ట్, పరిగి డీఎస్పీపై బదిలీ వేటు. మానవ హక్కుల సంఘాన్ని కలిసిన బాధిత కుటుంబాలు భూములు ఇచ్చేది లేదని స్పష్టీకరణ. జాతీయ ఎస్టీ కమిషన్ కలిసిన కాంగ్రెస్ నేతలు రైతు సమస్యల పరిష్కారానికి సిద్ధంగా ఉన్నామని వెల్లడి. మరో హామీ అమలుకు సిద్ధమవుతున్న తెలంగాణ ప్రభుత్వం. గల్ఫ్ బాధిత కుటుంబాలకు 5 లక్షల ఆర్థిక సాయం. 20వ తేదీన వేములవాడలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ముగిసిన మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ప్రచారం. ఎల్లుండి పోలింగ్, 23న ఫలితాలు. బీజేపీ కార్యకర్తలకు కిషన్ రెడ్డి దిశానిర్దేశం. కాంగ్రెస్, బీఆర్ఎస్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపు. టీటీడీ పాలక మండలి కీలక నిర్ణయాలు. శ్రీవాణి ట్రస్ట్ రద్దు. సర్వదర్శనం కోసం వచ్చే భక్తులకు 3 గంటల్లో దర్శనం పూర్తయ్యేలా చర్యలు.